ఒక ప్రామిస్ చేయి.
Yeah
ఏంటంటే ఇంటర్వ్యూలో బూతులు మాట్లాడాని ప్రామిస్ కదా.
అది అవదమ్మా.
I will try my best, but
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
వాళ్ళకి అడుగు, నువ్వు ఎవరికైనా అడుగు, నా బుద్ధి లేకున్నా నా నోడు పానం ఆగదు. I try my best.
ఏ- ఏంది ఏం లాక్కు?
అంటే బ్యాడ్ వర్డ్స్ లేకున్నా నా ఉండని ఉండలే నేను చిన్నప్పటి నుంచి.
ఉమ్. ఎందుకు
నువ్వు మనిషి పశువా?
తిన్నావా వాటిని కూడా?
ఆ, ఆ.
తిన్నావా వాటిని కూడా? మొత్తం బూతులే.
విన్నాను బట్ బట్ నేను కంట్రోల్ చేసుకుంటాను నీతో మాట్లాడేటప్పుడు.
కంట్రోల్ చేసుకుంటావు.
Yeah try my best.
Thank you so much.
Okay.
Okay, model అంటే ఏంటి తెలుసా?
యా తెలుసు.
సార్ సార్ ఏంటి సార్ అది?
అంటే మన హెయిర్ స్టైల్, మన లుక్, మనం వేసే బట్టలు బట్టి ఫస్ట్ ఎవ్వలైనా చెప్పులతో సహా చూస్తాడు, చెప్పులతో చూస్తారు.
ఉమ్. ఉమ్.
చెప్పులు బాగాలేవంటే ఇవన్నీ వేస్ట్. చెప్పులతోని కింద నుంచి పైన దాకా చూస్తారు, దాన్నే మోడల్ అంటారు. ఎట్లయినా ఉండని, సాఫ్ట్వేర్ అయినా ఉండని, ఏమైనా ఉండని, మోడల్ మోడలే, ఫ్యాషన్ ఫ్యాషనే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఫ్యాషన్ ఫ్యాషనే, ఫ్యాషన్ ఫ్యాషనే
ఓ నీ అబ్బా ఆపరదే.
ఓకే, చెప్పులతో నుండి పై దాకా జుట్టు దాకా చూస్తే మోడల్ అంటారు అంతే.
చూస్తారు. యా యా
ఏం చేయరా మోడలింగ్ లో? ఏం చేస్తారు మోడల్స్? ఏం చేస్తారు?
మోడల్స్ ఏం చేస్తాడు?
ఉమ్.
మోడల్స్ ఏం చేస్తారంటే ఇక వాళ్ళ అది వాళ్ళ లైఫ్ కున్న ఇంట్రెస్ట్ బట్టి, అంటే వాడు ఏం చేస్తున్నా అనేది వానికి తెలుస్తుంది.
ఏం చేస్తారు? ఆ?
నాకు అర్థం కాలేదు సార్.
మోడలింగ్ అంటే ఫ్యాషన్, ఫ్యాషన్
మోడలింగ్ అంటే ఫ్యాషన్. ఓకే, దాంతో ఎట్లా సెటిల్ అవుతావు?
అంటే సెటిల్ అవ్వచ్చు. అట్లా చాలా ఉన్నాయి. ఎందుకంటే మంచి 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 వాళ్ళు ఎక్కుతున్నాడు. మోడల్ అంటే ఎల్- ఎలా ఉంటాడు, వాళ్ళకి మూవీలో కానీ షూటింగ్లో కానీ తీసుకోనికి అవసరం పడుతుంది.
ఓకే, మోడల్స్ ని షూటింగ్ లో తీసుకొని ఏం చేస్తారు? ఏం చేస్తావు షూటింగ్ లో? నిన్ను ఒక సినిమాలో తీసుకుంటారు అనుకో, ఏం చేస్తావు సినిమాలో?
నన్ను ఒక సినిమాలు తీసుకుంటాడు, ఏం చేస్తా?
ఆ,
యాక్షన్ చేస్తా. యాక్షన్ చేస్తే మా ఫ్యామిలీ దాకా పోతుంది.
యాక్షన్ చేస్తావు.
మా ఫ్యామిలీ ఏంది, మా రిలేటివ్స్, మా దోస్తులు అందరు చూస్తారు.
ఆ,
నాకు ఆల్రెడీ బ్యాడ్ పేరు ఉంది. ఇప్పుడు నేను టీవీలో వస్తున్నా అంటేనే మా ఇంట్లో వాళ్ళు కుచ్చి అయిపోవాలి, మా ఇంట్లో వాళ్ళని హ్యాపీనెస్ చేయాలి.
ఓకే,
అంటే వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి చాలా నేర్పించిండు, చదివించిండు, డాన్స్ స్కూల్కి పంపించిండు, కరాటే క్లాస్కి పంపించిండు, టికెట్ నేర్పించిండు, అన్ని నేర్పించిండు. కానీ ఇవన్నీ నేను చేయలేకపోయినా. వన్ మంత్ టూ మంత్ చేస్తూ వాళ్ళ వీళ్ళతో కొక్కాడి అన్ని పోగొట్టుకున్నా.
ఎందుకు కొట్లాడినావు?
ఇప్పుడు అంటే నన్ను వాళ్ళన్నా జలుకుతే I'm very angry man, చాలా యాంగ్రీ మ్యాన్ నేను.
అంటే గెలుకుడు అంటే? ఓకే.
అంటే నేను ఎవ్వరు దోడికి పోను, నేను ఎవ్వరు దోడికి పోను, నా పని నేను చేసుకుంటా.
ఉమ్. ఆ.
ఎవ్వలైనా ఇంత చిన్న మాట అంటే ఇంత పెద్ద చేస్తా నేను, అది ఎంత పెద్ద చేస్తా, ఆ, చాలా పెద్ద చేస్తా.
ఎ- ఇంత పెద్దగా ఏం చేస్తావు? ఇంత పెద్దగా ఏం చేస్తావు?
పొక్కాట పెట్టుకుంటా, ఎందుకు ఇట్లా అన్నావు నువ్వు, ఎవ్వరు నన్ను అన్నీకే అది ఇది అని చెప్పి ఇట్లా పెట్టుకుంటా.
ఆ, ఆ, ఆ.
అయితే ఇక చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీకి ఇష్టం ఉన్నా చేయలే, నాకు ఇష్టం ఉన్నా నేను చేసిన.
ఓకే.
నాకు ఇష్టం ఉన్నది ఏంది, నా స్టైల్.
ఉమ్.
అంటే నాకు ఇలా ఉండాలి అంటే నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్.
అల్లు అర్జున్ ఏ స్టైల్, ఆయన ఏ డ్రెస్సింగ్ స్టైల్.
ఆ, కాదు, జుట్లో కోడి ఒదిగిందా?
ఇంకోసారి ఇంకోసారి.
కాదు, జుట్లో కోడి ఒదిగిందా?
కోడి కొట్టాలి అంటే అందరి శైలి వేడా, నా శైలి వేడా.
ఆ, ఏమైంది? ఆ.
అంటే కొంచెం మంది కోడి లేక అనుకుంటాడు, ఎట్లా అనుకుంటాడో అనుకొని అని అంటే ఇట్లా పెంచి ఇట్లా చూపెట్టాలి.
ఇగో నేను మళ్ళా చెప్పిన బూతులు మాట్లాడొద్దని, ఓకేనా?
ఓకే అదే సరే, నా లేక పెంచి చూపెట్టండి.
ఆ.
ఏం లేదు బా, ఎవ్వరు జుట్టు వాళ్ళది, వాళ్ళు ఎట్లయినా పెంచుకోవచ్చు, ఆపేటోళ్ళు ఎవ్వరు లేడు అంతే.
ఉమ్. ఉమ్. ఎందు-
ఆపేటోళ్ళు ఉంటే పోలీసు వాళ్ళు ఆపుతారు మా అంటే అంతే.
ఎందుకు ఆపుతారు పోలీసు వాళ్ళు?
ఏమంటాడు పోలీసు వాళ్ళు, కటింగ్ చేపించుకో, చిల్లెలు కాని లేక ఉంటాడని చెప్పి అంటాడు. పోలీసు వాళ్ళు కూడా మన మంచి కోసం చెప్తారు.
కటింగ్ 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 చేయించుకోకపోతే పోలీసు వాళ్ళు ఆపుతారా? అంతే.
అంటే డీసెంట్ ఉండాలి వాళ్ళకన్నా కూడా, పోలీసు వాళ్ళకన్నా బి డీసెంట్ ఉండాలి.
ఇంకెందుకు ఆపుతారు పోలీసు వాళ్ళు? ఆ? ఎందుకు డీసెంట్ ఉండాలనా?
ఆ డీసెంట్ ఉంటే ఎవరైనా లైక్ చేస్తారు.
ఎట్లా డీసెంట్ అంటే ఎట్లా?
ఇట్లా ఇట్లున్నాం అనుకో, వీరేంద్ర చిల్లెలు కాడు ఏదో ఒక కేసులో వేసి
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
నా గురించి ఓల్డ్ సిటీ కాదు, హైదరాబాద్ మొత్తం తెలుసు.
అడిగాడు నిన్ను.
ఓకే.
సైకోతోను ఎలాంటోడు ఏ టు జెడ్ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
ఉమ్. ఎలాంటోడు సైకో సోను? ఎలాంటోడు సైకో సోను?
సైకోసోను సైకోసోను అంటే మాస్ ఇంకా కాస్ట్,
ఆ?
నాకు అర్థం కాలేదు సార్.
మాస్ ఇంకా కాస్ట్, మాస్ M A S S
ఏంటది? మా మస్తా
That I think వాటో what.
Mass ఇంకా క్యాస్టా?
mass cos C L A S S.
క్లాసా? Mass and క్లాసా?
Yeah yeah mass and cos అంటే తెలిసి కాస్ రూమ్ లా సైలెంట్ ఉంటాడు, బయటికి వచ్చినాక అమ్మని బొమ్మని చేస్తారు. That is call psycho Sonu.
okay Okay, అట్లుంటది అన్నట్టు. షూలు ఏడ కొన్నావు?
కొనలే గిఫ్ట్ ఫ్రెండ్స్, అందరు ఫ్రెండ్స్ టిల్లు వాడు తింటాడు ఐడర్ వాళ్ళే నా ఫ్రెండ్స్.
ఎవరిచ్చిర్రు? ఏ ఫ్రెండ్స్? పేరు? ఉమ్. ప్యాంటు నువ్వు కొనుక్కున్నావా?
పైన నేను కొనుక్కున్నా, కొనుక్కొని తయారు చేసుకున్నా.
ఇప్పుడు వచ్చినప్పుడు ఇంపుకొచ్చినావా ఆటోలా?
యా యా వచ్చేటప్పుడు తయారు చేసుకున్నా.
నువ్వే ఇంపినావా?
యా యా
ఎందుకు అన్ని జీ- అన్- అన్ని రకాలుగా ఎందుకు ఇంపినావు? ఒక దగ్గర ఇంప, ఒక దగ్గర కాకుండా.
అంటే ఫారెన్ కంట్రీ కాదు, హైదరాబాద్ బి ఫేమస్.
ఉమ్.
ఎక్కడెక్కడోళ్ళు ఫారెన్ కంట్రీలో పోయి ఫేమస్ అవ్వడు పెద్ద మాట కాదు. మా ఇండియాని మేమే ఫేమస్ చేస్తాం, మేము బయట దేశాలకు పోము అంటున్నా. మా ఇండియా మాదే అంటున్నా. జై అంబేద్కర్,
చంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
జై ఇండియా, జై గాంధీ తాత, జై జవహర్లాల్ నెహ్రూ.
ఓకే, మన సీఎం ఎవరు? మన సీఎం ఎవరు?
మన సీఎం ఫస్ట్
జై ఇండియా అన్నావు కదా, ఇప్పుడు ప్రజెంట్ మన సీఎం ఎవరు?
నరేందర్ మోడీ.
ఆ?
సీఎం అంటే రేవంత్ రెడ్డి, సారీ రేవంత్ రెడ్డి. తెలంగాణ సీఎం అని అడుగు.
తెలంగాణ సీఎం ఎవరు?
C M Telangana C M Revanth Reddy,
Okay, Andhra C M ఎవరు?
Andhra C M Pawan Kalyan, Pawan Kalyan Chandrababu Naidu, sorry Chandrababu Naidu, Chandrababu Naidu.
ఎవరు? Chandrababu నాయుడా?
ఓకే.
గాడు చంద్రబాబు నాయుడు గాడు.
ఆ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గారు గారు
యా యా గాడు గాడు. మనకు కొంచెం కొన్ని వర్డ్స్ లావు పలకని.
అను ట్రై చేయి, ట్రై చేయి.
గాడు గాడు.
గారు.
అరే ఏం నరసింహనాయుడు.
అవు అన్నా, చాలా మొండాడు, ఎవరి మాట ఏండు.
స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
స్వాతంత్రం వచ్చింది January twenty six
August fifteenth ఏమొచ్చింది?
August fifteenth Independence Day. I don't know about Independence Day, Republic Day meaning.
చాలా సెకలు ఉన్నారా నీలో.
స్కూల్ పోయినావా?
పోయినా స్కూల్లో ఉన్న అసలు స్కూల్కి పోకపోతుండే, స్కూల్ బంక్ కొట్టే.
ఏం నేర్చుకున్నావు స్కూల్లో? పోయినా అన్నావు కదా ఇప్పుడే.
ఆ స్కూల్కి పోయినా కానీ స్కూల్కి పోకపోతుండే, స్కూల్ బంక్ కొట్టే.
ఆ స్కూల్ కి పోయినావు కానీ స్కూల్ కి పోకపోతుండే. ఏడికి పోతుండే?
స్కూల్లో ఇంట్లో ఇంట్లోకి బ్యాగ్ తీసుకొని వచ్చి ఇంట్లో డాడీ కానా మమ్మీ కానా థౌసండ్ థౌసండ్ లేపి లేపేస్తుండే.
ఎట్లా లేపెత్తుంటివి? ఏడబెట్టేటోళ్ళు డబ్బులు వాళ్ళు?
డాడీ వాళ్ళు జోబులో పెట్టుకొని మా డాడీ మందాయి అనుకుంటాడు.
ఆ
ఇక మెల్ల లేపేస్తుండే, మెల్ల లేపేసి బ్యాగ్లో సివిల్ డ్రెస్ వేసుకుంటుండే.
ఆ
ఇక ఫ్రెండ్స్ అందరం పోయి మామ అప్పుడు ఫస్ట్ టైం బీర్ తాగడం, ఇవాళ ఉండే బీర్లు తాగి అవుట్ అయిపోయినాం ఫోర్త్ క్లాస్లో.
స్కూల్లోనే. ఏ క్లాస్లా?
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా?
ఫోర్త్ క్లాస్లో బీర్ తాగినావా?
అప్పుడు మా తాత చచ్చిపోయి అప్పుడు మా తాత చచ్చిపోయండి. ఆ బాధలా అందరం అడవే అరవై రూపాయలు వేసుకొని తాగినాం.
తాతయ్య జోకులు చేయకు సోను, నువ్వు తాగాలని చెప్పి మీ తాతని చంపినావా ఏంది?
ఏ లే మా తాతనే చచ్చిపోయాడు మేడం.
లేదు.
మా తాత అప్పుడు ప్రాబ్లంలో ఉండే, ఆల్కహాల్ తాగి తాగి కొంచెం ఫిక్స్ అయిపోయి ఫిక్స్ అయిపోయి
ఏ ప్రాబ్లం? ఆల్కహాల్ తాగి తాగి మీ తాత చచ్చిపోయిండు, ఆయన చచ్చిపోయిండా, నువ్వు ఆల్కహాల్ తాగినావు.
ఎందుకంటే.